భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శుభం కన్వెన్షన్ హాల్లో సభ్యత్వ నమోదుకు సంబంధించినటువంటి వివిధ మోర్చాలు మరియు సెల్స్ కార్యశాల నిర్వహించడం జరిగింది. మేము భారతీయ జనతా యువ మోర్చా తరపు నుంచి దేశంలోనే కాక విశ్వవ్యాప్తంగా అత్యధిక యువత సభ్యత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రానున్న రోజుల్లో భారతదేశం పట్ల, సనాతన ధర్మం పట్ల నిరంతరం కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి అండగా ఉండడం కోసం మరింత మంది యువతను పార్టీ సభ్యత్వంలో చేర్చి పార్టీని యువత పరంగా బలోపేతం చేసి భారతీయ శక్తికి యువశక్తిని జోడించి విశ్వగురుడిగా ఆవిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మేము అండగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పెద్దలు మాకు సభ్యత్వానికి సంబంధించినటువంటి దిశానిర్దేశం చేశారు. వారి సూచనల మేరకు, సలహాల మేరకు రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో, ప్రతి కాలేజీలో, ప్రతి చోట కూడా యువతను భారతీయ జనతా పార్టీ వైపు తీసుకొచ్చే విధంగా భారతీయ జనతా యువ మోర్చా ప్రయత్నం చేస్తోంది.